బ్యాక్. ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో రష్యా ఉక్రెయిన్ పై పూర్తి స్థాయి దండయాత్రను ప్రారంభించినప్పటి నుంచి పదివేల మందికి పైగా మరణించారు. సో అప్పటి నుంచి ఈ యుద్ధం జరుగుతూనే ఉంది. సో సార్, నా క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఈ రష్యా వెనుక ఉన్న భూభాగం మీద కన్ను వేశారా అనే డౌట్ కూడా ఒకటి ఉంది. సో అందరూ కూడా అదే అనుకుంటున్నారు. సో ఆయన స్వాధీనం చేసుకోవడం కోసమే ఇటువంటి ప్లాన్స్ తో ముందుకు వస్తున్నారని కూడా అంటున్నారు. సో దీనిపైన మీరు ఎటువంటి వివరణిస్తారు?
ఈ స్వాధీనం ట్రంప్ చేసుకోవటమా పుతిన్ చేసుకోవటమా?
ట్రంప్ డొనాల్డ్ ట్రంప్ మాటలు ఎవరు అంటే లైక్ ఆయన చెప్పే మాటలు ఎవరు సరిగ్గా పట్టించుకోరు కూడా అని తెలుసు. ఎందుకంటే ఆయన ఒక క్షణం ఒక్కొక్క మాటలు మాట్లాడుతూ ఉంటారు కాబట్టి. సో ట్రంపే దీన్ని కాజేద్దాము, లే ఈ భూభాగాన్ని తీసుకుందాము అనుకుంటున్నారేమో అని అనుకుంటున్నారు. సో ఏమనుకుంటారు?
కాదు, మరి ట్రంప్ అక్కడ భూభాగం తీసుకునేది లేదు, శాంతి కావాలి. శాంతి రష్యా ఏమంటుందంటే యుక్రెయిన్ చరిత్రలో మాది, మా సిస్టమే, మా చర్చి, మా బంధువులు అందరూ అక్కడే ఉన్నారు, భాష కూడా ఉన్నది, అది ఇచ్చేయమంటున్నారు. యుక్రెయిన్లో ఇప్పుడు సాధించిన ఇరవై శాతం కాకుండా ఇంకో పది శాతం భూమి అడుగుతున్నారు. అది జరగ పని కాదు. కానీ ట్రంప్ ఏమంటున్నాడంటే ఇప్పుడు జెలెన్స్కీ ఒప్పుకోవాలి, ఇదే కాకుండా ఇంకేమన్నా చెప్పినా ఒప్పుకోవాలి, లేకపోతే యుద్ధం ఆగదు, చచ్చిపోతున్నారు జనం అని చెప్పాడు. ట్రంప్ రోల్ ఏమిటంటే ఆయన ఇప్పుడు ఈవేళ రష్యా ఇరవై ఇరవై ఐదు రష్యా పంతొమ్మిది వందల తొంభై రష్యా కాదు, ఈ ముప్పై సంవత్సరాల్లో చాలా వీక్ అయిపోయింది. ఒకనప్పుడు భారతదేశం సైజు ఎనిమిది రెట్టింపు రష్యా ఉండేది, ఎనిమిది రెట్టింపు. ఇప్పుడు అంతా తగ్గిపోయింది, చాలా దేశాలు వేరే వేరే వెళ్ళిపోయారు. యుక్రెయిన్ మీద రష్యా కన్నా ఏమిటంటే మాకు మీకు చాలా సంబంధాలు ఉన్నాయి ఎప్పటి నుంచో, సో ఇది మాది రష్యా. ఒక విషయం మీరు మర్చిపోకూడదు, మూడు వందల సంవత్సరం క్రితం నుంచి రష్యా ఆ రోజుల్లో ఉన్న సమ్రాట్ ఎక్కడ పడితే అక్కడ భూమి ఖాళీగా ఉన్నది ఆక్రమించేశారు. అందుకనే రష్యా అంత పెద్ద ప్రాంతం, తక్కువ జనం ఉన్నారు, దాదాపు పదిహేను కోట్లు కూడా ఉంటారా ఉండరా తెలియదు. అది భారతదేశం కంటే ఎయిట్ టైమ్స్ పెద్ద సైజు, ఎంత భూమి ఉన్నారు చూడండి. సో యుక్రెయిన్ కూడా ఆ ఆలోచన భాగంగా మదర్ల్యాండ్ రష్యా, రష్యన్ హిస్టరీ ఏంటంటే ఇలా భూమి ఆక్రమించడం, స్ట్రాంగ్ ఎంపరర్ ఉండేవాడు, తర్వాత కమ్యూనిస్ట్ గవర్నమెంట్ ఒక డిక్టేటర్షిప్ లాగా ఉన్నది, పుతిన్ కూడా అలాగే పనిచేస్తున్నాడు. సో ఈ అన్ని డొనాల్డ్ ట్రంప్కి వచ్చిన అవకాశం ఏంటంటే యుక్రెయిన్ అమెరికా మీద పూర్తిగా ఆధారపడి ఉన్నది. అమెరికా ఆఫ్ చేసేస్తే యుక్రెయిన్ కూలిపోతుంది ఆ ప్రభుత్వం. అమెరికా వెనకాల ఉన్నంత వరకు యుక్రెయిన్ నిలబడగలదు. అందువల్ల యుక్రెయిన్ ఒప్పుకుంటుంది అమెరికా చెప్పిన మాటలు, లేకపోతే ట్రంప్ ఊరుకోడు. ట్రంప్కి మిగతా ప్రెసిడెంట్స్కి తేడా ఏమిటంటే ఆయన వెంటనే అక్కడక్కడే నిర్ణయాలు తీసుకుంటాడు, ఎవరో ప్రశ్నించడానికి లేదు. మీరు కొన్ని రోజుల క్రితం అనుకోకుండా ఇరాన్ని బాంబు చేశారు కదా, అనుకోకుండా. సో ట్రంప్ మీద అనుమానాలు ఉన్నాయి.
రష్యా ఏమంటున్నారంటే అణుయుద్ధం చేయటానికి అమెరికాతో కంటే మాకు ఎక్కువ బలం ఉన్నది అని చెప్తున్నారు. అది కూడా నిజమే. సో ఇవన్నీ సర్కమ్స్టాన్షియల్గా అన్నీ చూస్తే ఒకసారి జెలెన్స్కీ యుక్రెయిన్ ప్రెసిడెంట్ అమెరికా మాట వినాలి, లేకపోతే ఆయన కూలిపోతాడు. మిగతా యూరోపియన్ దేశాలు కూడా సాయం చేయదు అంటాడు. రష్యా మాట వినకపోతే యుక్రెయిన్ ఇంకా బలంగా అటాక్ చేయమని చెప్తున్నానని సిగ్నల్స్ కూడా ఇచ్చాడు ట్రంప్. సో ఇద్దరి మీద ప్రెషర్ తీసుకొస్తున్నాడు ఆ యుద్ధం ఆపు చేయటానికి. అందువల్ల తప్పకుండా అన్ని ఏర్పాట్లు అయిపోయింది. అగ్రిమెంట్కి అందరూ వచ్చేటానికి అయిపోయింది. పదిహేను పెట్టారు కలవటానికి అక్కడ అలాస్కాలో. ఒప్పుకొని అన్నీ ఒప్పుకున్నామంటారు. తప్పకుండా జెలెన్స్కీ ఒప్పుకుంటాడు. కొంత ఇంకా భూమి ఇచ్చేస్తారా, ఇంకా భూమి పోతుందా యుక్రెయిన్ నుంచి ఇంకా చెప్పలేం. ఏదైనా ఆ రోజు అగ్రిమెంట్కి మాత్రం ట్రంప్ ఎక్కడో చోట సంతకం పెట్టేసి బయట పంపించేస్తాడు, నేనే శాంతి తీసుకొచ్చాను అని చెప్పుకోవటానికి. సో ఇదంతా ఎండింగ్ మూడు సంవత్సరాలు అయింది ఎండింగ్, ఇది ఇంకా ఎండ్ అయిపోయిందని కూడా మనం భావించాం.
Correct. ఓకే. సో ఇటు మనం ఇండియా కానీ ఎవరైనా కానీ యుద్ధం ఆపాలి, శాంతియుతంగానే ఉండాలి అని మనం కూడా కోరుకుంటాం. ఇటు పుతిన్ పుతిన్ కూడా ఇటు చైనా అండ్ ఇండియాకి సంప్రదింపులు జరిపినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. సో ఓన్లీ పుతినే, జెలెన్స్కీతో పాటు చర్చలు జరిపి ఉంటే బాగుండేది. సో ఈ మ్యాటర్ పక్కన పెడితే, సో ఇటువంటి ఆగస్టు పదిహేనున జరిగే ఈ ఈ ప్రత్యేకమైన భేటీ ఎలా ఉండబోతుంది అంటారు? టెలికాన్ఫరెన్స్ ద్వారా ఉంటుందా, లేదంటే పూర్తిగా అందరూ కూర్చొని డైరెక్ట్ గానే?
డైరెక్ట్ డైరెక్ట్ డైరెక్ట్గా మీటింగ్ హాల్ ఉన్నది అలాస్కా క్యాపిటల్ యాంకరేజ్లో. ఇలాంటి మీటింగ్స్ చాలా సార్లు జరిగినాయి. డైరెక్ట్గా face to face.
Okay.
Trump ఏదో ఫోన్ మీద మాట్లాడేది పెట్టడు, వరల్డ్ మీడియాను అంతా రప్పిస్తాడు, రష్యా ఒప్పుకున్నాడంటాడు, అంతే. ఇదంతా ఒక సినిమా స్టేజ్ లాగా తయారు చేస్తున్నారు. ఎందుకంటే ఇదంతా స్టెప్ బై స్టెప్. ఎప్పుడు దేశాల మధ్యన పెద్ద మీటింగ్ అవుతుంది అనుకుంటే ఇలాంటి పరిస్థితుల్లో ఆల్రెడీ వాళ్ళ రిప్రజెంటేటివ్స్ అని మాట్లాడేసుకున్నారు, సెటిల్ అయిపోయింది. ఇలా చేస్తాం అలా ఆ అనౌన్స్మెంటే ఆలస్యం. ఆ అనౌన్స్మెంట్ అలాస్కాలో చేస్తా Russia president and America president. మీరు అడిగింది ఇందాక జెలెన్స్కీ కూడా ఉంటే బాగుంటుందంటే, ఈవేళ కొద్దిగా పుతిన్ మార్చుకున్నాడు, నేను జెలెన్స్కీని కూడా కలుస్తానని.
బాగుంది. రైట్.
దాని ముందు అతను కలిసేది నా స్థాయి పోతుంది, అతను కలవనన్నాడు. నేను కలిస్తే నా స్థాయి పెరిగినట్టుగా వస్తుంది, నాతో మాట్లాడాడు బెదిరించాడని అతను కలవనన్నాడు. కానీ పుతిన్లో కూడా ఈవేళ మార్పు ఏం కనపడుతుందంటే జెలెన్స్కీని కూడా కలుస్తాను, ఎందుకంటే యుద్ధం అవగొట్టేద్దామని వచ్చాడు పుతిన్. ఎప్పుడైతే ఆయిల్ వాళ్ళ చమురు కొనకుండా ప్రపంచం మీద అందరి మీద ప్రెషర్ తీసుకొస్తే ట్రంప్, ఇంకా చాలా కష్ట పరిస్థితులు వస్తాయి రష్యా. అది తప్పించుకోవటానికి ఈ ఆరు నెలలు ఏదో సాగించారు, కొంచెం భూమి ఆక్రమించారు రష్యా, ఇంకా ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి అందరికీ అలసట వచ్చింది. యుక్రెయిన్కి అలసట వచ్చింది, రష్యాకు వచ్చింది, అమెరికాకు వచ్చింది యుద్ధం గురించి. సో అందువల్ల ఆలస్యం, లక్షల మంది దెబ్బతిన్నారు, యుక్రెయిన్ చాలా వరకు కూలిపోయింది, రష్యన్స్ కూడా చచ్చిపోయారు చాలామంది. ఇది తప్పట్లేదు, ఇంకా ఎలాగ
అంటే ఇది టోటల్ గా త్రీ ఇయర్స్ అనుకోవచ్చా మనం? త్రీ ఇయర్స్ నుంచి కొనసాగుతున్న యుద్ధం అనుకోవచ్చా? మూడు సంవత్సరాల నుంచి ఆ పైన.
తప్పకుండా ఇది తప్పకుండా ఫిబ్రవరి ఇరవై ఇరవై రెండు నుంచి స్టార్ట్ అవి యుద్ధం. అప్పటి నుంచి ఈవేళ వరకు మూడు సంవత్సరాలు దాటిపోయింది.
అవును.
ఇరవై మూడు సంవత్సరాలు అందరూ మూడు రెండు వారాల్లో అయిపోతుంది అనుకున్నారు రష్యా యుద్ధం, మూడు సంవత్సరాలు దాటిపోయింది. యుక్రెయిన్కి సాయం చేస్తే రష్యాని ఓడించే పరిస్థితి కూడా వచ్చింది. యుక్రెయిన్ దగ్గర అందరూ మర్చిపోతారు, పెద్ద స్కిల్స్ ఉన్నాయి ఆ జనాభాకి అక్కడ. వాళ్ళు చాలా అడ్వాన్స్ పీపుల్, ఎడ్యుకేషన్ చాలా హైటెక్ ఉంటుంది. చాలామంది భారతీయులు కూడా పదిహేను ఇరవై వేల మంది అక్కడ చదువుకుంటున్నారు యుక్రెయిన్లో మెడికల్ కాలేజెస్ దాంట్లో.
ఓ
అది మనం మర్చిపోకూడదు. చాలా అడ్వాన్స్డ్ దేశం యుక్రెయిన్, అడ్వాన్స్ దేశం. అంత కొత్త యుద్ధాలు తయారు చేస్తున్నారు, కొత్త యుద్ధానికి వెళ్ళటానికి రష్యాకి నొప్పి పెడుతున్నారు, పెద్ద విమానాలు వాడట్లేదు, డ్రోన్స్తోనే యుద్ధం చేస్తున్నారు. ఓ రెండు నెలల క్రితం మూడు వేల మైళ్ళు రష్యా లోపల సైబీరియా, సైబీరియా అంటే ఎంతో దూరం, మాస్కో నుంచి మూడు వేల మైళ్ళ దూరంలో రష్యా ఆ విమానాలు అక్కడ ఎయిర్పోర్ట్లో దాచుకుంటే అక్కడికి డ్రోన్స్ పంపించి ఆ రోజు బిలియన్స్ ఆఫ్ డాలర్స్ విమానాల్ని డిస్ట్రాయ్ చేశారు యుక్రెయిన్ డ్రోన్స్. తక్కువ మనుషులు కాదు, చాలా గొప్ప యుద్ధం చేశారు. కానీ ఒక్కోసారి యుద్ధాలు, భారతదేశంలో యుద్ధం పాకిస్తాన్తో పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి జరుగుతూ ఉన్నది, తగ్గుతుంది, టెర్రరిజం చేస్తున్నారు, మళ్ళీ మళ్ళీ యాక్షన్ తీసుకుంటున్నారు. ఎన్నో చిన్న చిన్న యుద్ధాలు, మొన్న operation sindoor, దాని ముందు కార్గిల్, దాని ముందర డెబ్బై ఒకటిలో ఇంకో పెద్ద యుద్ధం, అరవై ఐదులో పెద్ద యుద్ధం, నలభై ఏడులో పెద్ద యుద్ధం పాకిస్తాన్తో మనం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఎనభై సంవత్సరాల నుంచి పాకిస్తాన్తో యుద్ధం జరుగుతుంది. అలాగే చైనాతో మనకి పంతొమ్మిది వందల అరవై రెండు అంటే ఇప్పుడు దాదాపు వాళ్ళు అనుకుంటే అరవై సంవత్సరాల పైన చైనాతో కూడా యుద్ధం జరుగుతుంది, రోజు యుద్ధం జరుగుతుంది. లక్షల మంది మన సైనికులు ఉన్నారు అక్కడ బార్డర్స్ మీద, చైనీస్ సైనికులు ఉన్నారు, పాకిస్తాన్ సైనికులు ఉన్నారు. సో అలాగా ఈ యుద్ధం కూడా అయిపోతుందా ఫ్యూచర్లో చెప్పలేము. ప్రస్తుతం ఆగస్ట్ పదిహేనుని ఆగిపోతుంది యుద్ధం. భారతదేశం పరిస్థితి ఏంటి? యుద్ధం మనకు మంచిదా మనకు చెడ్డదా అంటే చెప్పాలంటే చాలా మంచిది. ఎప్పుడైనా ఓ యుద్ధం మంచిది భారతదేశానికంటే. మనం ఏది క్రూర క్రూయల్గా ఏం బిహేవ్ చేయట్లేదు. యుద్ధం రష్యా యుక్రెయిన్తో పోరాడాక ఏమొచ్చింది? ఎంత పెద్ద దేశమైనా ఆఫ్ చేసేయచ్చు. అది చైనాకు కూడా పెద్ద లెసన్ అయ్యింది. చైనా ఓ ఇరవై రోజుల్లో పది రోజుల్లో యుద్ధం అయిపోతుంది, రష్యా ఆక్రమిస్తాడు, మనం కూడా అలాగే భారతదేశం మీద దాడి చేయొచ్చు అనే ఆలోచన ఇది ఎప్పుడైతే ఇలా మూడు సంవత్సరాలు పొడిగించారో అందరికీ ఆలోచనలు వచ్చింది. ఎక్కువ లోతుగా యుద్ధాల్లో దిక్కూడదు.
భారతదేశం కూడా సింధూర్ ఆపరేషన్లో రెండు రోజుల్లో అవగొట్టేసి మేము ఇంకా చేయమన్నారు. ఎందుకంటే దిగిపోతే బురదలో మునిగిపోతాం, మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అంటే భారతదేశం కూలిపోతాయి పరిస్థితి. రష్యా ఏంటంటే ఇతర దేశాలు ఎవరు డైరెక్ట్గా అటాక్ చేయలేదు రష్యాకి, యుక్రెయిన్ తప్ప మిగతా బార్డర్స్లో ఎవరు విరోధి లేరు. చైనా ఎక్కువ బార్డర్ ఉన్నది విరోధం లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు రష్యాతో. సో ఈ endless war, for ever war అంటే యుద్ధాలు ఆగకుండా జరుగుతున్నాయి, అమెరికా యుద్ధాలు ఆప్ చేస్తా అన్నాడు ట్రంప్. సో ఇది అలా జరగకూడదు, మన ఇంట్రెస్ట్ దెబ్బతింటాయి. రష్యా ఓడిపోయే కొద్ది వాళ్ళ అణు బాంబులు వాడితే మనం వాడాలి, ప్రపంచ యుద్ధం అయిపోతుంది. యుక్రెయిన్ రష్యా యుద్ధం ప్రపంచ యుద్ధం చేయకూడదు. అది డొనాల్డ్ ట్రంపే కాదు, నాటో అందరూ కూడా ఒక ఏకగ్రీవ అభిప్రాయానికి వచ్చారు, ఇది ఆగిపోతే మంచిదని. సో అన్ని ప్రిపరేషన్స్ అయిపోయినాయి, ఈ సైన్ చేయటమే. వచ్చే నలభై ఎనిమిది గంటల్లో ఏమవుతుంది అది మనం చెప్పలేం, ఫ్యూచర్ చెప్పలేం. కానీ ఇంకా ఇంటెన్సివ్గా ఈ ఐదారు రోజులు యుద్ధం జరుగుతుంది. యుక్రెయిన్ రష్యా మీద డ్రోన్ ఒకళ్ళ మీద ఒకళ్ళు పంపించి ఆఖరి దెబ్బ ఎంతమందిని చంపేయగలం అది మాత్రం జరుగుతుంది. బట్ డొనాల్డ్ ట్రంప్ భయపడుతున్నారు, పుతిన్ కూడా ఇతను మనకు వ్యతిరేకం చేస్తాడు, మన ఆయిల్ ఎవరిని కొన్నవాడు, ఇంకా శాంక్షన్స్ పెట్టేస్తాడు. శాంక్షన్స్ అంటే ఏంటంటే ఇప్పుడు ఈవేళ మనం బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ చేసేది స్విఫ్ట్ నెంబర్ అడుగుతాం, స్విఫ్ట్ నెంబర్ అడిగితే బ్యాంక్స్ మధ్యన డబుల్ ట్రాన్స్ఫర్ చేస్తాం. అది అమెరికా కంట్రోల్ చేస్తుంది ఆ సిస్టమ్ అంతా. ఎప్పుడైతే వాళ్ళు రిస్ట్రిక్షన్స్ పెడతారో ఇతర దేశాలతో ట్రాన్స్ఫర్ ఉండదు, క్యాష్ ఉపయోగపడదు, చాలా ఇబ్బందులు వస్తాయి. సో ఇవన్నీ చూస్తే ఓవరాల్గా పది రోజుల్లో అయిపోయే యుద్ధం ఫిబ్రవరిలో స్టార్ట్ చేసింది, దాదాపు ఇప్పుడు నలభై నెలలు అయిపోయిందా, అనుకోని యుద్ధం అయిపోయింది. నార్త్ కొరియా నుంచి వాళ్ళు సైనికులు ఇచ్చారు రష్యాకి దెబ్బలాడమని కిరాయికి. అలాగా అక్కడక్కడ పాకిస్తాన్ నుంచి కూడా కిరాయిదారులు తీసుకెళ్తున్నారు. కొన్ని రోజులు కొంతమంది భారతీయులు కూడా వెళ్ళారు, మనుషులు లేరు. రష్యాలో పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు ఉన్న మగ యువకులు అందరూ ఇతర దేశాలకి చాలా వరకు పారిపోయారు, అక్కడ ఉంటున్నారు. యుద్ధంలో వాళ్ళు దెబ్బలాడటానికి ఇష్టం లేదంటే పెద్ద మార్పులు వస్తున్నాయి, పెద్ద పాఠం అందరికీ. పెద్ద యుద్ధాలు అయితే ఇలాగే అనుకున్నట్టుగా మాత్రం ఏ యుద్ధం అనుకున్నట్టుగా అవ్వదు. మనం చాలామంది భారతదేశం వెళ్ళిపోవాలి, కాశ్మీర్ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే మన దగ్గర నుంచి నలభై ఏడులో లాగేసుకున్నారో అటాక్ చేయాలి. మన బలం అంటే అంత ఈజీ కాదు, బురదలో దిగిపోయి బయటికి రాలేము, క్విక్ శాండ్. అందువల్ల ఈ పెద్ద పాఠం ఏంటంటే యుక్రెయిన్ రష్యా యుద్ధం చైనాకి ముఖ్యంగా యుద్ధాలకు ఈజీగా దిగొద్దు, దిగితే ఎంతవరకు వెళ్తారో మనం చెప్పలేం. సో చైనా కూడా ఇది వాళ్ళకి మంచి పాఠం, రష్యా దెబ్బతిన్నది పాఠం. సో ఇది మనం ఎదురు చూడవచ్చు, అయిపోతే కొద్దిగా శాంతి ప్రపంచంలో వస్తాయి.
Right sir, Pullarao sir, thank you so much.
Thank you, thank you.
Yeah.